ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉన్నాయి అనగా ఏ పాపమును సహించేవి కావు. దయచేసి సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. నేను పాపం చేశాను, ఎవరు చూడలేదు, చలామణి అయిపోతుందిలే అని అనుకోవద్దు. నా పాపాన్ని ఎవరూ చూడలేదు కాబట్టి నేను మంచివాణ్ణే లేక పరిశుద్ధుణ్ణే అని నువ్వు బొకాయించవద్దు. నిన్ను నీవు ఒక రీతిగా ఇతరులకు ప్రదర్శించుకోవద్దు. ఎవరు చూచినా చూడకపోయినా ఆయన అగ్ని జ్వాలల వంటి నేత్రములతో చూస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. దేవుని నామానికి స్తోత్రం. ఆయన పాదములు సముద్ర జలాల మీద నడిచిన పాదములు, ఒక పతిత సమరయ స్త్రీ కొరకు కొన్ని మైళ్ళు నడిచిన పాదములు, పాపాత్మురాలైన ఒక స్త్రీతో అభిషేకించబడిన పాదములు, సిలువలో మేకులతో కొట్టబడిన రక్తసిక్తమైన ఆయన పాదములు. ప్రియులారా, ఇప్పుడు ఏ రీతిగా ఉన్నాయి అనగా కొలిమిలో పుటం వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. అపరంజి అనే మాటకు ఒక కోణంలో అర్థం ఏమిటనగా బంగారము అని అంటాం కదూ. బంగారము పరిశుద్ధతకు గుర్తు అని చెప్పుకున్నాం కదూ. ఆయన పాదములు పరిశుద్ధ పాదములు. ఆ పరిశుద్ధ పాదములు నీ కొరకు సిలువలో రక్తం కార్చి, మర్చిపోవద్దు. అపరంజితో సమానము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా ఉంది. The book of Revelation chapter one verse fifteen, his feet were like a bronze glowing in a furnace. అనగా బ్రాంజ్ అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడింది, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్. బ్రాంజ్ అనగా ఇత్తడి, అనగా ఇలా చదువుకోవాలి, ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరియుచున్న ఇత్తడితో సమానమైండెను. ఇత్తడితో సమానము అనే మాట మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన మనసులు వెంటనే ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళాలి. ప్రత్యక్ష గుడారంలో వెలుపటి ఆవరణంలో పెట్టబడిన ఆ బలిపీఠం కూడా ఇత్తడితో చేయబడింది. ఆ ఇత్తడి ప్రియులరా తీర్పునకు సూచన. నీ కొరకు నా కొరకు ఆ ప్రియ ప్రభు సిలువలో ఆయన తీర్పు తీర్చబడ్డారు. మన కొరకు ఆ ప్రియ ప్రభు ప్రాణం పెట్టారు. కాబట్టి ఈ సత్యాన్ని మర్చిపోవద్దు. అది మెరియుచున్న ఇత్తడితో సమానము అనగా అటువంటి మెరియుచున్న ఇత్తడితో సమానమైన పాదములతో మనకు తీర్పు తీర్చబోతున్నాడు అని ఎరిగి జాగ్రత్తగా జీవించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పన్నెండో వచనం పదమూడో వచనం. ఈ రెండు వచనాలలో దేవుని యొక్క ప్రేమను అర్థం చేసేసుకోవాలి.
God is the God of all generation. ఏ తరంలో ఉన్నా జీవం కలిగిన దేవుడు, మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు ప్రభు దేవుడు అనేది మనం గ్రహించాలి. He is a God who will ordain. He is a God who has a purpose. He is a God who will guide us in everything. అభిషేకించేది ఆయనే, ఉద్దేశము నెరవేర్చేది ఆయనే, ప్రణాళిక నెరవేర్చేది కూడా సమస్తము ఆయన చేతుల్లో ఉంది అనేది మనం గ్రహించాలి. మనం ఆ విధంగా గ్రహించకుండా దేవుణ్ణే ప్రశ్నించే విధంగా ఉంటే మన బ్రతుకులు ఏ విధంగా అవుతాయో తెలుసా? మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక బాక్సర్, బాక్సింగ్ ఆడే వ్యక్తులు మీకు తెలిసి ఉంటుందో లేదో కానీ చేతులు చాలా బలంగా ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి. వారి ఫుడ్ కానీ వారి డైట్ కానీ ఒక రాయిలాగా వారి శరీరం ఉంటుంది. ఇంత గొప్పగా విజయాలు పొందుకునే బాక్సరు ఇప్పుడు చూడండి పరిస్థితి. ఆయన పరిస్థితి ఎక్కడుంది అని అంటే ఇలా ఇలా కొట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకు ఎందుకు ఆ విధమైన పరిస్థితి వచ్చింది మీరు ఆలోచించాలి. మానవుని జీవితంలో ఉన్న సమస్య దేవుణ్ణే ప్రశ్నించి, దేవుణ్ణి దేవుడిలాగా ఉండనీయకుండా, సృష్టికర్తనే ప్రశ్నించి, సృష్టికర్త ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరకుండా ఉండే విధంగా చేస్తున్నాము కాబట్టి. He is a holy maker. English బైబిల్లో ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన అభిషేకించే దేవుడు, ఆయన ఉద్దేశాలు నెరవేర్చే దేవుడు, ఆయన ప్రణాళిక పరంగా మనల్ని నడిపించి మన జీవితాన్ని ఆశీర్వదించే దేవుడు. ఆ దేవుడు అన్ని తరాలకి ఒకే దేవుడు, అది యేసు ప్రభు అని మనం గ్రహిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ మీరు గమనిస్తే కోరేషు సమస్య కాదు, కోరేషు దేవుడి యొక్క ప్రణాళిక అనేది గమనించాలి. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో అనుకోవచ్చు, బబులోను ఇంకొక రాజు బబులోన్పై విజయాన్ని పొందుకున్నాడే, బబులోన్లో ఉన్న బానిసత్వమే ఇప్పుడు పర్షియా దేశపు రాజుతో మనకు ఉంటుందా అని ఎన్నో మార్లు అనుకోవచ్చు. కానీ ఈ వచనాల్లో దేవుడు ఒక ప్రవచనం నూట యాభై రెండు వందల సంవత్సరాలు ముందుగే దేవుడు పేరుతో సహా చెప్పింది ఏంటిదనగా, కోరేషు ఎవరు? నేను వెలివేసిన వారిని అతను విడిపించును. Cyrus is not the problem, Cyrus is the plan. కోరేషుని దేవుడు లేపనెత్తారు. కోరేషుని దేవుడు లేవనెత్తి లంచాలు ఇచ్చి కాదు దేవుడు, ఆయన నశించిపోతున్న వారిని రక్షించడానికి అక్కడ దేవుడు ఒక ప్రణాళిక దేవుడిది నెరవేర్చారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఆయన కీడుని మల్చగలిగిన దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో ఏ కీడున్నా, నీ జీవితంలో ఏ బలహీనత ఉన్నా అది మల్చగలిగిన దేవుడు ఆయన ఒక్కరే అనేది మనం గ్రహించాలి.